మన భారతదేశ చరిత్రలో ఎన్నో అడవులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద అడవులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక అడవి ఉంది, నర్సీపట్నం అడవి, ఈ ప్రాంతం అడవి. అయితే భద్రాచలం అడవులు నాలుగు రాష్ట్ర, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క జిల్లాకు అడవులు ఉంటాయి. కానీ భద్రాచలం దగ్గర మాత్రం నాలుగు రాష్ట్రాల్లో కలిసిన అడవి ఉంది. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్. నాలుగు రాష్ట్రాల అడవిలో పద్దెనిమిది రకాల అడవి మనుషులు ఉన్నారు. పద్దెనిమిది రకాల అడవి మనుషులకి పద్దెనిమిది రకాల జాతులు, కులాలు ఉన్నాయి. ఆ జాతుల్లో మా జాతి పేరు కోయ దొరల జాతి. కోయ దొరలు పెట్టగలను, కోయ దొరల జాతి. ఈ కోయ దొరల జాతిలో మా జాతి అంతా చాలా భయంకరమే. ముఖ్యంగా మా పూర్వీకులు మా పూర్వీకులందరూ కూడా పద్దెనిమిది రకాల అడవి జాతులని జాతులు ఇప్పటికీ నూటికి డెబ్బై శాతం మందికి కరెంటు తెలియదు. ఒకటి కరెంటు తెలియదు, రెండోది మన బట్టలు ఎలా కట్టాలో తెలియదు, అసలు మనుషులు ఎలా జీవించాలో తెలియదు. ఇప్పటికీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తెలియదు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదంటే ప్రభుత్వ జనాభా లెక్కలో లేనట్టు. ప్రభుత్వ జనాభా లెక్కలో లేని మమ్మల్ని యేసయ్య లెక్కలో ఉంచుకున్నాడు. ఎవరో కొంతమంది దుర్మార్గులు మా అడవి ప్రజలకి ఫస్ట్ పుట్టిన ఆడపిల్లల్ని, మగపిల్లల్ని మీ అడవి దేవుళ్ళు, మీ అడవి దేవుళ్ళకి ఫస్ట్ పుట్టిన ఆడపిల్లల్ని, మగపిల్లల్ని బలిస్తే మీ అడవి దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడుతాడని చెప్పగానే ఇది బాగుందని అదే ఆచారాన్ని ప్రారంభించారు మా జాతి వారు. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లల మగపిల్లల్ని కన్న తల్లిదండ్రులే ఏడు సంవత్సరాలు పెంచి ఆ పిల్లల్ని తీసుకొచ్చి అడవులో ఉన్న మాంత్రికులుగా అప్పచెప్తారు. ఆ మాంత్రికులు ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఒక చెక్క మీద బొక్క బోర్లుగా పడుకోబెడతారు. ఒక మాంత్రికుడు వాడు బలమైన పాదంతో ఆ పసిబిడ్డల నడు మీద కాలేసి గట్టిగా తొక్కేస్తుంటాడు. ఆ పిల్లలు అటు ఇటు కదలరు, ఏడుస్తారు. జలపనొద్దు కుర్రే, కనిపించకండి కనిపించకండి, వాతుంగురయ్యా మమ్మల్ని సంపొద్దని అడవి భాషలో చెప్పినా విడిచిపెట్టరు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు.
తాడు తీసుకొచ్చి పిల్లల రెండు పాదాలు గట్టిగా కట్టి ఆ తాడుని చెట్టు కొమ్మకేసి రెడీగా ఉంటాడు. ఇంకొక మాంత్రికుడు వచ్చి పెద్ద కత్తి తీసుకొచ్చి చిన్నారి పిల్లలు, చిన్ని పిల్లల యొక్క మెడ మీద పెట్టి బలంగా నరకగానే ఒక్క క్షణములో మెడ కట్టే ఆ తలక ఎగిరి అడవి దేవుడనబడిన చెట్ల దగ్గర పడిపోతే అలా ఫిక్స్ చేస్తారు. వెంట నడి మీద కాలు తీసేస్తారు. తాడుని బలంగా కిందకు లాగుతారు. చిన్న పిల్లలకి కాళ్ళకి కట్టబడిన తాడు అలాగే పైకి లెగిసిపోద్ది. తాడుతో పాటుగా పిల్లలు రెండు పాదాలు పైకి లెగిసిపోతాయి. తల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. చాలా భయంకర రక్తం కారుతూ ఉంటుంది. ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ దృశ్యం చూసిన ఆ పిల్లల కన్న తల్లిదండ్రులు డ్యాన్స్ చేస్తారు, ఆనందిస్తారు. అబ్బా, మా అడవుదుడు ఎంత గొప్ప దేవుడు, మా పిల్లల్ని బలి తీసుకున్నాడని సంతోషముగా ఆ స్థలానికి వస్తారు. అప్పటికే ఆ పిల్లల శరీరాలు పైకెళ్ళిపోతాయి. నరకబడిన మెడ నుంచి కారుతున్న రక్తాన్ని కన్న తల్లిదండ్రులే దోసులతో పట్టుకొని ముఖానికి రాసుకుంటారు. కొందరైతే తమ కన్న పిల్లల రక్తాన్ని త్రాగేసి కుర్రో కుర్రో ఎగిరిపోతుంటారు. అట్టి ఘోరమైన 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 అఘోరమైన అలాంటి దుష్ట ఆచారాలను రూపుమాపి అట్టి జాతుల నుంచి యేసయ్య మమ్మల్ని రక్షించాడు. ఆ ప్రాంతంలో మమ్మ నాన్నకు ఆరుగురు సంతానం. నేను పుట్టక ముందు మమ్మ నాన్నకు పుట్టిన ఫస్ట్ కొడుకు మా పెద్దన్ని నట్టగే అడవి దేవుడికి బలి చేశారంట. చూసారా? ఇంకా నయం, నేను ముందు పుట్టల నన్ను చూడాలి. కానీ ప్రభు ఎంత గొప్ప దేవుడు. నేనే ముందు పుట్టుంటే ఆ జీవం లేని దుష్ట శక్తికి బలైపోయేవాడిని. చివరి కొడుకుగా పుట్టాను కాబట్టి క్రీస్తుకు సాక్షిగా, యేసుకు సాక్షిగా నలభై సంవత్సరాల సేవలో వాడుకుంటూ సజీవ సాక్షిగా ఈ రాత్రి మీ ముందు ప్రభు నిలబెట్టాడు. ఇక నాకు ఇద్దరు రెక్కలు, నేను లాస్ట్ వాడిని, మా అమ్మ కడుపులో ఉన్నాను. మా అమ్మ రోగంతో బాధపడుతున్నప్పుడు మా అడవులోకి అజయ్ బాబు ఎలాగైతే అడవులోకి వెళ్ళి సేవ చేస్తున్నాడో కొండల మీద గుట్ల మీదకి వెళ్ళి, అలాగే కొంతమంది ఇలాంటి దైవజనులు ఇరవై మంది పాస్టర్లు పాస్టములు మా అడవులోకి వచ్చి యేసయ్య సువార్త ప్రకటిస్తుంటే అర్థం కాని అడవి మనుషులు వచ్చిన పాస్టర్లు పాస్టములు కొట్టేశారు. ఒక పాస్టర్ గారిని పాస్టమ్మగా నా కళ్ళ ముందు, నా నా కన్న తల్లి కళ్ళ ముందే కొట్టి గొంతులు కోసేశారు. వాళ్ళు కొనూపురుతో ఉంటుంటే మా అమ్మ వెళ్ళి అలా చూస్తుండగాని అలా చూస్తుండగాని మీ దేవుడు మిమ్మల్ని కాపాడితే ఇప్పుడే నేను మీ దేవుడు నమ్ముకుంటాను అంటుండగాని యేసయ్య నా కన్న తల్లి ముందే ప్రత్యక్షమైపోయాడు. యేసయ్య చేతుల రక్తము ఆ పాస్టర్ గారు పాస్టర్ మీద పడగా వాళ్ళు పూర్తిగా స్వస్థత పడి లెగిసి మా అమ్మకు సువార్త చెప్పగా నా తల్లికున్న జబ్బులు తొలగిపోయినాయి. వెంటనే నా తల్లి నిజమైన దేవుడు యేసు ప్రభుని నా తల్లి యేసు నమ్మి మారుమనసు పొంది బాప్తిసం పొంది రక్షణ పొంది పరిశుద్ధాత్మ అభిషేకం పొంది యేసులో నా తల్లి జీవిస్తుంది. మూడు లక్షల యాభై వేల మంది మా గిరిజన అడవి జాతిలో తొలిసారిగా యేసు నమ్మి బాప్తిసం పొందిన మొట్టమొదట క్రైస్తవురాలు నా కన్న తల్లి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మర్యాదగా చేతులు పైకెత్తి చెప్పండి, దేవునికి స్తోత్రం. నా తల్లి యేసు ప్రభు నమ్ముకున్నందుకు మా నాన్న మా బంధువులు మా అమ్మని బాగా కొట్టి ఒక చెట్టు కట్టి నిండు గర్భిణిని చూడకుండా బాగా కొట్టేశారు. చచ్చిపోతున్న తల్లి ప్రభువా, పుట్టబోయేది ఆడపిల్లైనా మగపిల్లైనా నా బిడ్డని సేవకిస్తున్నా, నీ సాక్షిగా వాడుకోమని, అజ్ఞాన గడులో పుడుతున్న ఈ బిడ్డని సాక్షిగా వాడుకోమని నా కొరకు ప్రార్థించి పుట్టగానే నన్ను కల్లారు చూసుకొని గుండ్లు కత్తుకొని నా కొరకు ప్రార్థించి వెంటనే మా అమ్మ చచ్చిపోయింది. మా అమ్మ చనిపోగా నా తండ్రి మా బంధువులు కలిసి నన్ను ఒక భయంకరమైన విషపు జంతువుగా మారుస్తున్నారు. పట్టణాల్లో నగరాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో నగరాల్లో ఉన్న తాగుబోతులు, తిరుగుబోతులు, రౌడీలు, గోండాలు మా అడవుల్లో ప్రవేశించి అడవి సంపద, జంతు సంపద దొంగతనంగా దోసుకెళ్ళిపోవడం కాకుండా అడవిలో కనబడిన మా అక్కల్ని, మా చెల్లెల్ని, గిరిజన అడవి అమ్మాయిల్ని అతి దారుణంగా పాడు చేసే రోజులు. అలాంటి రోజుల్లో మా కుల పెద్దలు వెళ్ళి, ఏంటయ్యా అడవిలో పుట్టి అడవిలో చచ్చి అడవి మనుషులం, మీరు మంచి మంచి చదువుకున్న వారు ఎందుకు మా ఆడవాళ్ళని చంపేస్తున్నారంటే, ఆ మాట అన్నందుకు అడిగినందుకు వాళ్ళ దగ్గర తుపాకులు బాంబులతో మా వాళ్ళని బెదిరించి భయపెట్టేవారు. అలాంటి రోజుల్లో నేను అడవిలో పుట్టాను. అప్పుడు నా తండ్రి ఆంబో తెంకన్న, ఆంబో తెంకన్న కుమారునైన మీసాల గురప్పన నన్ను నా తండ్రి ఆంబో తెంకన్న ఇడుగు నా కొడుకు మీసాల గురప్ప, వీడిని ఒక జంతువుగా మార్చి, విషప జంతువుగా మార్చి మన అడవిలో ఆడవాళ్ళను చంపే వాళ్ళని చంపి మన అడవి ఆడ జాతిని కాపాడి ఒక కాపరిగా, అడవికి రక్షకుడుగా మనం తయారు చేద్దామని ఆలోచించుకొని పాములు కరిచినా పామేషం తాగినా చావకుండా ఉండే కొన్ని అడవి మందులు ముందుగా నాకు త్రాగించి ఆ తర్వాత పుట్టిన కానించి పదమూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఐదు రకాల పేర్లు కలిగిన పాములేషంతో పోసి పెంచి ఒళ్ళంతా విషపూర్తిగా మార్చేశారు. ఎవరైతే విషపూర్తిగా మారిపోయాను, ఎవరైనా మా అడవులో ఆడపిల్లల్ని పాడు చేస్తాకొస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడిని. వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్న, బాంబులున్నా, ఎంత ఎత్తున్నా, ఎంతలా ఉన్నా సరే వాళ్ళ చేతికి కాళ్ళకి తుపాకులకి బాంబులకు దొరకకుండా, దొరికితే చంపేస్తారు కాబట్టి దొరకకుండా కన్ను మూసి కన్ను తెరిసి లోపల వెళ్ళిపోయి నా చేతి గోలతో గిల్లేసేవాడిని, నా నోట్లో పాలతో కరిచేసేవాడిని. నడినెత్తి నుంచి అరికాల వరకు ఉన్న నా పామిషం వాళ్ళకి వెళ్ళిపోయి గిరగిర తిరిగి కింద పడి చచ్చిపోతుండేవారు. ఇది నా తండ్రి ఆంబోతంగన మా గూడుపోలు మా అడవులో ఉన్న ఆడపిల్లలను కాపాడుకోవటానికి నాకు ఇచ్చిన మంచి ఉద్యోగం, మంచి జాబు, గెల్లటం కరవటం, ఇది నా ఉద్యోగం. అలా చేస్తూ నా జీవితం స్టార్ట్ అయిపోయింది. దొంగతనాలు స్టార్ట్ అయిపోయింది. పద్దెనిమిది సంవత్సరాల వయసు రాగా నాకు రాగానే చిన్నతనములో ఆ పామిషానికి ముందు అడుగు మందు తాగించారు కదా, మందులు అడుగు మందులు. దొంగతనంలో డబ్బులు వచ్చింది మూడు లక్షల యాభై వేలు. దొంగలు పంచుకుంటారు, మీకు తెలియదులే. నాకు మూడు లక్షల యాభై వేలు వచ్చినాయి. పద్దెనిమిది సంవత్సరాల వయసు రాగానే చిన్నతనంలో పామేశానికి ముందు తాగించారు కదా మందులు, ఆ మందులు తగ్గిపోయినాయి. పామేశం గుండెకి పట్టింది, చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు నా తండ్రికి చెప్పాను, ఏడిశాను, మా నాన్న ఆంబోతం కన్నా అడవులో మందులు నా మీద ప్రయోగించాడు, నా రోగం తగ్గలేదు. సహజంగా మా తండ్రి ఆంబోతంగన భయంకర మాంత్రికుడు, మంత్రాలు తంత్రాలు కనికలు చేతబడు కాశ్మీర ఈ ఈ ఇలాంటి ఆ మంత్రపు నా మీద ప్రయోగం చేశాడు, నా దానిలో తగ్గలేదు. నా అడవులు నాటు మందులు ఆయుర్వేదంలో నా రోగం తగ్గలేదు. హైదరాబాద్ ఉస్మాన్ హాస్పిటల్ తీసుకెళ్లారు, అక్కడ డాక్టర్లు కూడా చస్తా అని చెప్పారు, అక్కడ తగ్గలేదు. ఇక నా జీవితంలో చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. అలాంటి టైంలో నా తండ్రి నా నేను ఏడుస్తుంటే నా తండ్రి కూడా చాలా బాధపడి, కొడుకా మీసాల గురప్ప, నీకు పామిషం పోయడానికి కారణం అడవుల్లో ఉన్న ఆడపిల్లలు కాపాడటాకరా, కానీ నిన్ను బట్టి మన అడవుల్లో ఆడపిల్లలు వందల మంది బతికారు, వేల మంది బతికారురా, కానీ నువ్వు చచ్చిపోతున్నావు, భలే బాధగా ఉంది కొడుక, నువ్వు చనిపోతున్నావు కాబట్టి, ఎలాగో చచ్చిపోతావు కాబట్టి నీకు మాట చెప్తా అనుకుంటున్నాను రా. అదేనంటే మీ అమ్మ నిన్ను పుట్టక ముందు మీ అమ్మ ఒక మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మ ఒక దేవుడు నమ్ముకుంది, ఆయన ఎవరో తెలియదయ్యా. కులాచార ప్రకారంగా పాలాయి దేవుడు నమ్ముకుని చంపేస్తారు, మీ అమ్మని చంపేస్తాం, మీ అమ్మ చచ్చిపోయే కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు, నీ తల్లి నీ తన ఒళ్ళో పెట్టుకుని నీ గురించి తన దేవుడికి చెప్పడము నేను విన్నాను, కల్లారు చూశాను, ఇక అవన్నీ చెప్పుకొస్తున్నాడు. కొడుకు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన నీ కన్న తల్లి దేవుడు ఖచ్చితంగా నిన్ను బతికిస్తాడు. నా మా అమ్మ గురించి ఏడిశాను, అడవులో చెట్టెక్కాను, తెలుసో తెలియని మాటలు, తల్లి నన్ను కన్న తల్లి ఆరాధించి పూరి పూజించిన దేవుడా నన్ను కాపాడి నడిచాను. ప్రపంచంలో భారతదేశం, భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల అడవిలో నిలువెల్ల విషముతో నిండిపోయి రోగినై అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు.
అడవిలో రోగినై చచ్చిపోతున్న నన్ను చూసిన దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని చూస్తున్నాడు, ఈ సంఘాన్ని చూస్తున్నాడు, వచ్చిన సేవకులు చూస్తున్నాడు, నన్ను మిమ్మల్ని దేవుడు చూస్తున్నాడు. మన యేసయ్య చూసే దేవుడా కాదా? ఇశ్రాయేల్ని కాసి కాపాడేవాడు కునుకుడు, నిద్రపోడు. ఆయన చూశాడు, ఆనందని శాంతమ్మని చూశాడు. వారి గర్భంలోంచి ఇద్దరు సేవకులను దేవుడు తీసుకొచ్చేసాడు. అసలు ఇక్కడ మందిరం కడతాలనుకున్నారా? వాళ్ళ అమ్మ నాన్న పాస్టర్లు కాదు, పాస్టర్లు కాదు, కానీ వాళ్ళ గర్భం నుంచి పాస్టర్లు తీసుకొచ్చాడు దేవుడు. అజయ్ బాబు నా దగ్గరికి వచ్చిన కానీ గమనిస్తున్నా. అదేనా తెలుసా? దేవుడు మాట్లాడితేనే ఏదైనా మేము చేస్తాము, దేవుడు మాట్లాడితే మేమే చేయము. ఇది నిజమైన దేవుని చిత్తం. దేవుని స్తోత్రం. దేవుడు మాట్లాడబట్టి దేవుడు మాట్లాడాడు. చాలామంది పట్టణాలు నగరాలు నగరాలు ఎన్నుకుంటారు సేవ కోసం. అక్కడ సేవ చేస్తే డబ్బులు బాగొస్తాయి. కొండలు ఎక్కితే, కొండల దగ్గరికి వెళ్తే కొండల దగ్గర ఏమన్నా కానుకలు ఇస్తారా? ఇస్తారా? డబ్బుల కోసము కాదు, ఆత్మల కోసమే దేవుడు తన కుమారుని ఎన్నుకున్నాడు. ఇది నిజమైన. అందుకే దేవుడు చూశాడు. మన దేవుడు చూస్తున్నా నేను చూస్తున్నాడు నన్ను. అయ్యా మిమ్మల్ని చూస్తున్నాడు. రామారావు, ఎన్టీ రామారావు, నేను దేవుడు చూస్తున్నాడు, నేను చూస్తున్నాడు అన్న. మనందరిని ప్రభు చూస్తున్నాడు. అమ్మా నేను చూస్తున్నాడు రా, అమ్మా అమ్మా ముసలమ్మ నేను దేవుడు చూస్తున్నాడు. మన దేవుడు చూసే దేవుడు. ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు ఉన్నారు, ఏ రోగాలతో ఉన్నారు, ఏ అప్పులతో ఉన్నారు, ఆ అల్లరి చేసే పిల్లలందరినీ రాబోయే కాలంలో పాస్టర్లు పాస్టర్లకు దేవుడు చేయనుగాక. మీకు ఎన్ని అప్పులో తెలియదు కానీ, అందరు కాదు అప్పులులే, మీకు ఎన్ని అప్పులో తెలియదు కానీ ఇరవై లక్షల అప్పులు నా అప్పులు దేవుడు తీర్చి దేవుడు నన్ను సేవ చేశాడు. మీ అప్పులు కూడా ఈ సంవత్సరం దాటక ముందు అప్పులు తీరిపోవునుగాక. ఆమేన్ చెప్పండి అమ్మా. ముండ్రోగాలు పోవునుగాక. పిచ్చ కొట్టుడు కొట్టుకుని అత్త కోళ్ళు కలిసిపోవునుగాక. పైకి బాగానే ఉన్న ఇంట్లో మూతులు మూతులు పగల కొట్టుకుని భార్య భర్తలు కలిసిపోవునుగాక. మన దేవుడు చూస్తున్నా చూస్తున్నా చూస్తాడు, సరి చేస్తాడు. నన్ను చూశాడు. మనుషులు అడుగులోకి రాలేరు కాబట్టి పరలోకమందున దేవుడు దేవదూతని నా దగ్గరికి పంపించి వాక్యం చెప్పించి దేవుని వాక్యం ద్వారా విశ్వాసం కలిగిపోయింది. ఏసే నా దేవుడు, నా కన్న తల్లి దేవుడు నన్ను స్వస్థపరిచాడు నమ్మాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో గుంటూరు పట్టణంలో ఇలాంటి సభకు వచ్చాను. అయ్యా నీ గురించి విన్నాను, తెలుసుకున్నాను, నా రోగమే నన్ను చంపేస్తుంది ఏసయ్యా, చచ్చే నన్ను బతికించయ్యా, సచ్చేదాకా నీ సేవ చేస్తానయ్యా అని ఏడ్చాను. ఆకాశంలో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చేయి, యేసయ్య చేతిలో రక్తము, యేసు రక్తము నా శరీరంలో ప్రవహించింది. నా శరీరం ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో యేసయ్య కడిగి వేశాడు. ఇప్పుడు విష మనిషిని కాదు, సంపూర్ణమైన ఆరోగ్యముతో నిండిన మనిషిగా దేవుడు మార్చివేశాడు. ఇప్పుడు కోయోడు కాదు, అడు మనిషిని కాదు, పక్కా క్రైస్తవుడుగా దేవుడు మార్చివేశాడు. అందుకే నేను ఒక పాట రాశాను. ఆ పాట పాడాలనుకుంటున్నా, పాడడం వద్దా? నా జీవితంలో రాసిన ఫస్ట్ పాట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాసిన పాట ఇది. మీరందరూ మంచి గాయకులు, చాలా బాగా పాడారు. నిజంగా మీరు పాడుతుంటే మురు మురిసిపోయా నేను. ఒకప్పుడు నేను పాటలు పాడితే గాడిదలు, కుక్కలు, పందులు కూడా పరిగెత్తి అలా ఉండేది నా స్వరం. ఇది యథార్థం. నాకు తెలుగే రాదు, లబాదేబా దేబా లబ భాష తెలుగు కూడా నాకు శృతులు తెలీదు, రాగాలు తెలీదు. కాబట్టి పాడుతున్నాను. మీరు ఎవరు పారిపోనంటే పాడుతున్నా ఒక పాట. పారిపోతారా? ముసలి గట్టిగా పట్టుకోండి. నిలువెల్ల ఘోరపు విషమేనయా, మనిషిగా పుట్టిన సర్పనయ. నిలువెల్ల ఘోరపు విషమేనయా, మనిషిగా పుట్టిన సర్పనయ. పాపము కడిగాబులే, విషము విరిచబులే, పాపము కడి నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపావులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచావులే. ప్రభువా కాచితివే ఇంతకాలం, కాచితివే ఇంతకాలం, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునై ప్రభువా. కాచితివే ఇంతకాలం, కాచితివే ఇంతకాలం, కాచితివే ఇంత.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈ పాట ఎనభై తొమ్మిదిలో రాసి దేశమంతా తిరిగి పాడిన ఈ లింగంపర్తిలోనే హైలైట్ అయిపోయింది ఈ పాట. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను ఊరు వచ్చినప్పుడు ఈ పాట ఎక్కువ ఇక్కడే హైలైట్ అయిపోయింది బాగా. ఆ రాశాను, తిరుగుతున్నాను, ఎక్కువగా హైలైట్ అయింది మాత్రం ఏలేశ్వరం లింగంపర్తిలోనే. అందుకని మీరు అందరూ నన్ను కూడా పాడలేకుండా పాడి వదిలిపెట్టారు. అమ్మా, ప్రభు నన్ను స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు, డాక్టర్లు పరీక్ష చేశారు, విషయం లేదని చెప్పారు, రిపోర్ట్లు ఇచ్చారు. అమ్మా పెళ్ళయింది, నాకిద్దరు కూతుర్లు, నాకిద్దరు అల్లుళ్ళు, ముగ్గురు మనవరాళ్ళు, ఒక మనవడు, కొడుకు లేడు, కొడుకు పుట్టి చచ్చిపోయాడు. దానికి కారణం నేనే. నేను చదువును చిన్న చదువుకి నాకు స్టేట్ బ్యాంకులో జాబ్ వచ్చింది విజయవాడలో. ప్రభు చెప్పాడు మర్యాదగా జాబ్ మరి సేవ చేయమని. నేను కొద్దిగా ఎక్స్ట్రాలు చేశాను, కొన్ని ఎక్స్ట్రాలు చేశాను నేను. దానికి గొప్ప గొప్ప దేవుని బిడ్డలు ప్రవచించారు. నేను వినలేదు, జాబ్ మానలేదు. ఆ జాబ్ కోసం ప్రపంచమంతా ప్రపంచమంతా తిరిగి జాబ్ ఇస్తారమ్మన్నాడు. నేను రాకుండా ఎగస్ట్రాలు చేశాను. కొంతమంది ఎగస్ట్రాలు చేస్తారు, పోజులు ఇస్తారు. దేవుడు మాట్లాడకుండా వెళ్ళకూడదు అనుకున్నాను. మాట్లాడాడు, కొన్ని విషయాలు చూపించాడు. నా కొడుకు ఏ రోగంలో చచ్చిపోయాడు. నాకు అర్థమైపోయింది ఈ దేవుని పిలుపని. ప్రభు దగ్గరికి వచ్చేసాను, పరిపూర్ణ సేవకుడిగా మారిపోయాను. భారతదేశంలో ఒక్క జమ్మూ కాశ్మీర్ తప్ప ఇండియా మొత్తం మూడు సార్లు ఏసే తిప్పేశాడు. దేవుని స్తోత్రం. టీవీ లేనప్పుడు, సెల్ ఫోన్ లేనప్పుడు, యూట్యూబ్ లేనప్పుడు, christian ఛానల్ లేనప్పుడు, మార్కు సువార్త పదహారు పదిహేను ప్రకారంగా సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. అపోస్తుల కార్యం ఒకటి ఎనిమిది ప్రకారముగా భూది గంధం నా సాక్షిగా జీవించమన్న వాగ్దానాలతో దేవుడు తిప్పుతూ లక్షల కోట్ల మందికి సువార్త అందించాను. లక్షల మంది ప్రభు నమ్ముకున్నారు. నా చేతులతో ఈ నలభై సంవత్సరాలు సేవా పరిసరలో నలభై వేల మందికి ఇచ్చా బాప్తిసాలు. దేవునికి స్తోత్రం. వందల మంది పాస్టర్లు పాస్టములు అయ్యారు. అమ్మా ఈ ఆనందం, ఈ సంతోషం ఏ సినిమాలో ఉంటుందమ్మా? ఏ అత్తింట్లో ఉంటుంది, ఏ పుట్టింట్లో ఉంటుంది. ఇక్కడ ఇంత సంతోషం ఉందంటే పరలోకంలో ఇంకెంత సంతోషం. ఆ సంతోషాన్ని అనిపించడం కొరకే ఈ మందిరము దేవుడు కట్టించాడు. నా సాక్ష్యం మూడు గంటలు పడుద్ది, అది అందరికీ తెలిసిన విషయమే. క్లుప్తంగా చెప్పా.